సినిమా ఎట్లుంది?
సినిమా అయితే ర్యాంప్ బ్రో.
ర్యాంప్ అంటావా?
ర్యాంప్. ఇప్పుడు ఉన్న సినిమాలో కానీ
చేస్తారు.
స్పీడ్.
మామ, మనమైతే ఇప్పుడైతే ఎక్కడికి పోతున్నామంటే ఆల్రెడీ ట్రైన్ అయితే వచ్చేసింది, చూస్తుంది కదా. ఎక్స్ రోడ్కి అయితే వెళ్తున్నాం. ఎడికి? Rajasaab సినిమాకి. ఇప్పుడు 2:30, 2:10కి ఇన్నే ఉన్నాం మనం. ఇంకా వెళ్ళినాలని చూస్తుంది కదా. అరే గాయస్, మనం అయితే ఇప్పుడు ఇంకా ట్రైన్లోనే ఉన్నాం, చూస్తుంది కదా. టైం ఎంత అవుతుంది మామ? ఇంకా 2:12 అవుతుంది. మనమైతే ఇంకా Rajasaab సినిమా 2:30 కదా, 2:30కి. అమ్మ చూస్తుంది కదా, మొత్తం నాలుగు వస్తుంది మనోడైతే. సినిమా వచ్చేసి 2:30కి, 2:20 ఇంకా ఇన్నే ఉన్నా మలక్పేటలో. నేను నా చూస్తున్నా కార్పొరేట్ సార్ నా లాగా చూసుకున్నా నవ్వుకుంటుండే. ఏం చేస్తాం చెప్పండి, ఇట్లా ఉంటా మా అంతటి. ఇంకా 8 మినిట్స్ ఉంది మా సినిమాకి అయితే. ఇంకా ఇన్నే ఉన్నాం ఎంజీ బస్ స్టాండ్లో. అబ్బా కొట్టు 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 కొట్టు. 79 sandhya theatre.
First half అయితే సూపర్ ఉంది. సెకండ్ హాఫ్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇదైతే మన ఇంటర్వెల్.
ఎంత? ఒకటి ఎంత?
ఒకటి 50, మూడు కొంటే 100.
300.
ఒకటి కొంటే 50.
రింగ్స్ రింగ్స్ ఎన్ని?
రెండు రెండు
రెండు. ఒకటి ఆనికి, ఒకటి ఆని పిల్లకి.
ఇంటర్వెల్ తర్వాత అయితే ఈ సీన్ అయితే వచ్చింది మామ. నేనైతే ఈ సీన్ అయితే ఏకదమ్ అయితే ఎంజాయ్ చేసిన. మామ సినిమా అయితే ఇప్పుడైతే అయిపోయింది మామ. అసలైనది ఇప్పుడైతే బయట అయితే ఉంటుంది చూడండి. రచ్చ రచ్చ అయితే చేసిర్రు చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది.
రాముడు భీముడు, రాముడు భీముడు, రాముడు భీముడు, రాముడు భీముడు, జై రెబల్ స్టార్.
జై
ఇప్పుడైతే సినిమా అయిపోయింది, కిరాకుంది మామ. ఏమని ఉందా అడుగుదాం నాది. భయా సినిమా ఎట్లుంది?
సినిమా అయితే ర్యాంప్ బ్రో, ర్యాంప్ అసలు ఇప్పుడున్న సినిమాలో కన్నా ఇది ఒక వేరే లెవెల్.
ర్యాంప్ అంటావా? పిచ్చా ర్యాంప్ పార్ట్ 2 కోసం ఉంది. దీని తర్వాత నెక్స్ట్ ఏది వెయిట్ చేస్తారు?
స్పిరిట్ పక్క
స్పీడ్ పక్కా ఇచ్చి పడేస్తారు నెక్స్ట్ సినిమాకి అయితే.
పక్క అయితే సందీప్ వంగారెడ్డి అయితే వంగు పెట్టేసేస్తారు అందరికి.
అంతే అంటావా?
ఇంకెవరు లేరు, ఇంక మావాడే ఇంకా టాపు. ఇంకా ఈ సంవత్సరం మాదే అంతే.
అంతే ఇక సంవత్సరం 2016
రాసి పెట్టుకోవాలి ఎక్కడైనా సరే. ఈసారి ప్రభాస్ రాదే మొత్తం ఆ సంవత్సరం మొత్తం.
సినిమా అయితే మెంటల్ పిచ్చా. ఇయర్ మొత్తం ప్రభాస్, ఇందాక బ్రో అన్నట్టు మొత్తం Prabhas year.
కోమా ఉంది.
No Chiranjeevi, no Allu Arjun, only Prabhas.
మా వాడైతే తగ్గేదే అన్నాడు కానీ బుడాన్ ఉంది సినిమా అయితే, ఇచ్చి పడేసిన cinema. Next part 2, next Spirit, ఇంకా ఏం లేదు ఇక నెక్స్ట్ ఇదే ఇక మనమైతే.
వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి మామ. ఉంటాం మళ్ళా మరొక వీడియోతో.